తెలంగాణ మలిదశ ఉద్యమానికి రెండు వేల తొమ్మిది అక్టోబర్ తొమ్మిదిన నాంది పడింది. హైదరాబాద్ ఫ్రీ జోన్ అంటూ సుప్రీంకోర్టు ప్రకటించడంతో టీఆర్ఎస్ ఆందోళన ప్రారంభించింది. రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఇరవై నాలుగున సిద్దిపేటలో తెలంగాణ ఎన్జిఓల సంఘం బహిరంగ సభ నిర్వహించింది. నవంబర్లో ఆమరణ దీక్ష చేపట్టనున్నట్టు కేసీఆర్ ప్రకటించారు. రెండు వేల తొమ్మిది అక్టోబర్ ఇరవై ఎనిమిదిన ఫ్రీ జోన్ ఫ్రీ జోన్ తీర్పునకు వ్యతిరేకంగా ఇందిరా పార్క్ దగ్గర టీఆర్ఎస్ ధర్నా నిర్వహించింది. సిద్దిపేట రంగదాంపల్లిలో నవంబర్ ఇరవై తొమ్మిది నుంచి ఆమరణ దీక్ష చేపట్టనున్నట్టు కేసీఆర్ ప్రకటించారు. సిద్దిపేట రంగదాంపల్లిలో కేసీఆర్ ఆమరణ దీక్షకు రెండు వేల తొమ్మిది నవంబర్ ఇరవై తొమ్మిదిన పయనించారు. దారిలో ఆయన్ను అరెస్టు చేసి ఖమ్మం జైలుకు తరలించారు. దీంతో ఉస్మానియాలో ఉద్రిక్తతలు నెలకొన్నాయి. ఎల్బీ నగర్లో శ్రీకాంతాచారి అనే యువకుడు ఆత్మాహుతికి పాల్పడ్డాడు. రెండు వేల తొమ్మిది నవంబర్ ముప్పైన జైలు నుంచి ఆసుపత్రికి కేసీఆర్ను తరలించారు. ఆసుపత్రిలో కేసీఆర్ జ్యూస్ తీసుకున్నారన్న వార్త తెలవగానే ఉస్మానియాలో విద్యార్థులు భారీ ర్యాలీ నిర్వహించారు. లాఠీచార్జీ జరిగింది. డిసెంబర్ ఒకటిన కేసీఆర్పై తెలంగాణ ఉద్యమకారులు నిరసించారు. నిరాహార దీక్ష మానినందుకు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. దీంతో కేసీఆర్ దీక్షను కొనసాగిస్తున్నట్టుగా ప్రకటించారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ మూడున హెచ్ఆర్సీ ఆదేశంతో కేసీఆర్ను నిమ్స్కు తరలించారు. అక్కడే దీక్ష కొనసాగించారు. సెలైన్ల ద్వారా టోటల్ పేరెంటల్ న్యూట్రిషన్ని, పోషక పదార్థాలను డాక్టర్లు అందించారు. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఐదున నలభై ఎనిమిది గంటల పాటు తెలంగాణ బంద్కు టీఆర్ఎస్ పిలుపునిచ్చింది. పోలీసుల దిగ్బంధంతో ఉస్మానియా, కాకతీయ యూనివర్సిటీలు అట్టుడికిపోయాయి. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఏడున ముఖ్యమంత్రి రోశయ్య అఖిలపక్ష సమావేశం నిర్వహించారు. తెలంగాణ తీర్మానం ప్రవేశపెడితే సమర్థిస్తామని అన్ని పార్టీలు ఆయనకి హామీ ఇచ్చాయి. డిసెంబర్ ఎనిమిదిన యూనివర్సిటీల్లో హాస్టళ్లను ఖాళీ చేయించారు పోలీసులు. దీనిపై హైకోర్టు స్టే ఇచ్చింది. డిసెంబర్ తొమ్మిదిన ఢిల్లీలో రాజకీయాలు వేడెక్కాయి. congress కోర్ కమిటీ పలుమార్లు భేటీ అయింది. చివరికి రాత్రి పదకొండున్నరకు తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియ ప్రారంభిస్తున్నట్టు హోంమంత్రి చిదంబరం ప్రకటించారు. అసెంబ్లీ తీర్మానానికి ఆదేశించారు. కేసీఆర్ దీక్ష విరమించారు. డిసెంబర్ పదిన విజయయాత్రగా మారిన చలో అసెంబ్లీ శాంతి ర్యాలీ. ఆంధ్ర ప్రాంత ఎంపీలు, ఎమ్మెల్యేల రాజీనామాలు ప్రారంభం. సమైక్యాంధ్ర ఉద్యమానికి జేసీ, లగడపాటిల నాయకత్వం వహించారు.
రెండు వేల తొమ్మిది డిసెంబర్ పదకొండున ఆంధ్ర యూనివర్సిటీ విద్యార్థులు ఆందోళన మొదలుపెట్టారు. ఆంధ్ర ప్రాంతంలోని ఇతర ప్రాంతాల యూనివర్సిటీల్లో ఆందోళనలు చెలరేగాయి. డిసెంబర్ పదమూడున సమైక్యాంధ్ర ఉద్యమం ఉధృతంగా సాగింది. ఆందోళనలు, నిరాహార దీక్షలు, ధర్నాలు, రాస్తారోకోలు వీటన్నిటితో సీమాంధ్ర అతలాకుతలమైంది. హైదరాబాద్లో లగడపాటి రాజగోపాల్ హల్చల్ చేశారు. విజయవాడకు లగడపాటిని తిరిగి పంపించేశారు పోలీసులు. దీంతో డిసెంబర్ పదిహేడున లగడపాటి విజయవాడలో దీక్ష ప్రారంభించారు. డిసెంబర్ పదిహేడున ప్రజారాజ్యం అధ్యక్షుడు చిరంజీవి సమైక్య రాగం అందుకున్నారు. ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేశారు. దీంతో తెలంగాణలో ప్రజారాజ్యం పార్టీలో చీలిక వచ్చింది. డిసెంబర్ పంతొమ్మిదిన మళ్లీ తెర ముందుకు kcr వచ్చారు. టీఆర్ఎస్లో పీఆర్పీ నేతల చేరి చేరిక కొనసాగింది. తెలంగాణ ఆగదని తెగేసి చెప్పారు kcr. విజయవాడ ఆసుపత్రికి లగడపాటిని తరలించారు. డిసెంబర్ ఇరవైన సినిమా పక్కిలో ఆసుపత్రి నుంచి పారిపోయి లగడపాటి హైదరాబాద్లో ప్రత్యక్షమయ్యారు. నిమ్స్ ఆసుపత్రికి పరిగెత్తుకుంటూ వచ్చి బెడ్పై జంప్ చేసి సొమ్మసిల్లినట్టు నటించారు లగడపాటి. దీనిపై కేసీ టీఆర్ఎస్ తీవ్ర ఎత్తున నిరసనలు పాటించింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై రెండున లగడపాటి డిశ్చార్జ్ అయ్యారు. దీక్ష విరమించారు. ఢిల్లీలో తెలంగాణ సీమాంధ్ర ఎంపీలతో వీరప్ప మొయిలీ భేటీ అయ్యారు. మోహన్ బాబు సినిమా షూటింగ్పై టీఆర్ఎస్ దాడి చేసింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై మూడు కేంద్ర హోంశాఖ ప్రకటన. సంయమనం పాటించాలని విజ్ఞప్తి. తెలంగాణపై సంబంధిత అన్ని వర్గాలతో చర్చించిన తర్వాత కానీ నిర్ణయం తీసుకుంటామని చిదంబరం వెల్లడించారు. హైదరాబాద్లో మళ్లీ మొదలైన ఆందోళనలు. కూకట్పల్లి, దిల్సుఖ్నగర్, తార్నాక వంటి ప్రాంతాల్లో ఉద్యమకారులు విధ్వంసకాండ సృష్టించారు. congress, టీఆర్ఎస్ ఇతర పార్టీలతో కలిసి జేఏసీ ఏర్పాటు ప్రయత్నాలు ప్రారంభమయ్యాయి. నలభై ఎనిమిది గంటల పాటు బంద్కు జేఏసీ పిలుపునిచ్చింది. డిసెంబర్ ఇరవై నాలుగున తెలంగాణ అంతటా భారీ బలగాలు మోహరించారు. వరంగల్ కాకతీయ యూనివర్సిటీ విద్యార్థులపై లాఠీచార్జీ జరిగింది. క్రిస్మస్ పురస్కరించుకుని బంద్ ఉపసంహరణ చేశారు. ఉస్మానియా క్యాంపస్లో టీడీపీ నేత నాగం జనార్దన్ రెడ్డిపై అరవపల్లి నాగరాజు అతని అనుచరులు దాడి చేశారు. రాజకీయ నాయకుల జేఏసీ ఏర్పాటు జరిగింది. దీనికి టీడీపీ దూరంగా వ్యవహరించింది. రెండు వేల తొమ్మిది డిసెంబర్ ఇరవై ఐదున తెలంగాణలోని పది జిల్లాల్లో విధ్వంసకాండ కొనసాగుతూ వచ్చింది. డిసెంబర్ ఇరవై ఆరున ఉస్మానియాలో ఆమరణ దీక్షలు మొదలయ్యాయి. విద్యార్థులకు సంఘీభావం తెలిపే నాయకులు క్యూ కట్టారు. రోశయ్య కేబినెట్ నుంచి తెలంగాణ మంత్రులు రాజీనామా చేశారు. డిసెంబర్ ఇరవై ఏడున తెలంగాణ మంత్రులు ఢిల్లీ వెళ్లారు. ప్రణబ్తో భేటీకి ప్రయత్నించారు. జేఏసీలో చేరిన తెలుగుదేశం పార్టీ నాయకులు అటు ఉస్మానియాలో విద్యార్థుల దీక్షను భగ్నం చేసిన పోలీసులు. డిసెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల తొమ్మిదిన జనవరి ఇరవై మూడు విద్యార్థి గర్జనకు ఉస్మానియా జేఏసీ పిలుపునిచ్చింది.
డిసెంబర్ ముప్పైన తెలంగాణ సంపూర్ణ బంద్కు నేతలు పిలుపునిచ్చారు. కాల వ్యవధి లేని కమిటీ ఏర్పాటు యోచనలో కేంద్రం ఏర్ ఆలోచనలు మొదలుపెట్టింది. అలాంటి కమిటీలను అంగీకరించేది లేదని తెలంగాణ వాదులు మొండికేసి కూర్చున్నారు. సంయమనం పాటించాలంటూ కొత్త గవర్నర్ నరసింహన్ పిలుపునిచ్చారు.